ఈరోజు జరిగిన O D I World Cup India women Australia women మ్యాచ్లో టూ థౌజండ్ లెవెన్ రీసెంట్గా జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియా గెలిచినప్పుడు ఎంత ఎమోషన్స్ వచ్చినాయో ఈరోజు జరిగిన మ్యాచ్లో కూడా అంతే ఎమోషన్స్. ఎందుకంటే మామూలు మ్యాచ్ కాదు ఇది. యాక్చువల్గా ఇండియా గెలుస్తుందని ఎవ్వరికి ఆశలు లేవు. ఎందుకంటే ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి త్రీ థర్టీ ఎయిట్ కొట్టింది. దాంట్లో ఇండియా ఫీల్డింగ్ చెత్త ఫీల్డింగ్ చేసింది. సో ఏదేమైనప్పటికీ త్రీ థర్టీ ఎయిట్, అది కూడా ఆస్ట్రేలియా మీద, అది కూడా సెమీఫైనల్లో. ఇది పాసిబుల్ అని ఎవరికి అసలు ఆశలు లేవు, వదిలేసుకోరు. నైంటీ నైన్ పర్సెంట్ ఇండియా గెలవదని అనుకోరు. కానీ what a match! Shamima కానీ, హర్మన్ ప్రీత్ కౌర్ కానీ, లాస్ట్ మూమెంట్లో వచ్చిన దీప్తి శర్మ కానీ, రీచా కానీ, అందరూ ఎవరిది తీసిపెట్టట్లేదు. ఫస్ట్ రెండు వికెట్లు తొందరగా పడ్డాయి. ఫస్ట్ థర్టీన్కి ఒక వికెట్, తర్వాత యాభై తొమ్మిదికి ఒక వికెట్, టెన్ ఓవర్స్కి రెండు వికెట్లు పడిపోయినాయి. పెద్ద టార్గెట్. పవర్ ప్లేలో పెద్ద రన్స్ ఏం రాలేదు, అంటే రనే బాల్ వచ్చింది, బట్ పెద్ద స్కోర్ రాలేదు. అప్పటికి రెండు వికెట్లు, ఇంకేముంది, మ్యాచ్ అయిపోయిందని అప్పటికి అనుకున్నారు. కానీ షమీమా నాట్అవుట్గా నిలిచింది. వన్ ట్వంటీ సెవెన్ రన్స్ కొట్టి నాట్అవుట్గా నిలిచింది. దాంతో పాటుగా హర్మన్ ప్రీత్ కౌర్ కూడా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ తను బ్యాటింగ్ చేసినప్పుడు ఫిఫ్టీ వరకు కూడా చాలా స్లోగా దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ స్ట్రైక్ రేట్తోనే చేసింది. కానీ ఆఫ్టర్ ఫిఫ్టీ హాఫ్ సెంచరీ తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ కూడా రెండు భారీ సిక్స్లు కొట్టి మ్యాచ్లో మేము గెలుస్తున్నాం అని చెప్పి అందరికీ ఆశలు రేపింది. మంచి స్ట్రైక్ రేట్తోని one nought one one nought two strike రేట్తోని last దాదాపు ఎయిటీ చేంజ్ కొట్టినట్టుంది. కానీ what a match! Out అయిన తర్వాత కూడా మ్యాక్సిమం అందరికీ అప్పటికి, ఎందుకంటే దాదాపు ఎక్కువ కొట్టాల్సి ఒక ట్వంటీ థర్టీ పరుగులు బాల్స్ కంటే ఎక్కువ ఉన్నాయి. అప్పటికీ డౌట్ ఉంది. ఎందుకంటే నార్మల్గా వేరే టీం అయితే మనం అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఎదురుగా ఉన్నది ఆస్ట్రేలియా. అప్పటికే దాదాపు ఓడిఐ వరల్డ్ కప్లో ఒక ఐదారు సార్లు గెలిచింది. అది ప్రెజర్ని ఎలా ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు. కానీ అదే టైంలో వాళ్ళు ప్రెజర్లోకి లోనట్టు అనిపించింది నాకు. ఎందుకంటే దాదాపు షమీమాది మూడు క్యాచ్లు డ్రాప్ చేశారు. అందులో రెండు మాత్రం సింపుల్ క్యాచ్లు, ఈజీ ఈజీ క్యాచ్, డైరెక్ట్ చేతిలో పడ్డ క్యాచ్ వాళ్ళు డ్రాప్ చేశారు. సో అది మనకు బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే నాట్అవుట్గా ఉండి చివరి వరకు ఉండి కూడా లాస్ట్ మూమెంట్లో తను కొట్టిన ఒక స్వీప్ షాట్స్ కానీ, తర్వాత కవర్ డ్రైవ్స్ కానీ, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా, ఎందుకంటే లాస్ట్ మినిట్లో తనకు అప్పుడు వచ్చి కూడా ఓపిక లేదు, తనకి క్రాంప్స్ వచ్చినట్టున్నాయి, అలసిపోయింది. అయినా సరే కానీ ఆ ఎనర్జీ ఎక్కడ పోకుండా లాస్ట్ మినిట్లో కొన్ని కొన్ని షాట్స్ మాత్రం చాలా బాగా నచ్చినాయి నాకు. అన్ని cricketing shots, proper cricketing shots మంచిగా ఆడింది ఆమె. నేను చాలా ఇంప్రెస్ అయిపోయినా. ఆ తర్వాత వచ్చిన దీప్తి శర్మ, హర్మన్ ప్రీత్ అవుట్ అయిన తర్వాత వచ్చిన దీప్తి శర్మ కూడా అసలు what a batting అని, అటాకింగ్ బ్యాటింగ్ అంతే. మూడు మూడు బౌండరీలే కొట్టింది, పదిహేడు బాళ్ళలో ఇరవై నాలుగు. ఆ టైంలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ టైం ఏంటంటే ఒక పాజిటివ్ ఇంటెంట్ని ముందుకు తీసుకెళ్ళింది. అదేంటంటే ఆస్ట్రేలియా టీం పైన ప్రెజర్ క్రియేట్ చేయడానికి బాగా వర్కౌట్ అయింది దీప్తి.
కాకపోతే ఒక రన్ను లేని దగ్గర రన్ను కోసం పరిగెత్తి దీప్తి అవుట్ అయింది. అయిపోయింది అనుకో మ్యాచ్. తర్వాత రీచా వచ్చింది. రీచా యాక్చువల్గా మంచి స్ట్రైక్ రేట్తో బాగా బ్యాటింగ్ చేయగలదు అని అందరికీ నమ్మకం ఉంది. బట్ ఎందుకో మనకు డౌట్, ఎందుకంటే మన ఎదురుగా ఉంది ఆస్ట్రేలియా. అయినప్పటికీ రీచా కూడా జబర్దస్త్ ఆడింది. ఓ భారీ సిక్సర్ కొట్టింది, తర్వాత రెండు మూడు ఫోర్లు కొట్టి మ్యాచ్ని మళ్ళీ ఫామ్లోకి తీసుకొచ్చింది తీసుకొచ్చింది లాస్ట్ మూమెంట్లో దాదాపు గెలుస్తున్న టైంలో ఒక స్లో బాల్కి అవుట్ అయిపోయింది. మళ్ళీ టెన్షన్. కానీ అప్పుడు యాక్చువల్గా షమీమా అప్పటిదాకా రనే బాల్ ఆడి సెంచరీ చేసినప్పటికీ కూడా రనే బాల్ ఏం ఆడలేదు, ఇంకో తక్కువనే ఉంది స్ట్రైక్ రేట్, దాదాపు వన్ థర్టీ ఫోర్ బాల్స్లో వన్ ట్వంటీ సెవెన్ అప్పుడు లేదు అది. తర్వాత ఎప్పుడైతే రీచ్ అవుట్ అయిందో, అవుట్ అయిన తర్వాత అప్పుడు దాదాపు ఒక మూడు ఫోర్లు కొట్టింది. చాలా బాగా కొట్టింది ఫోర్, ఎక్సలెంట్. ఎందుకంటే ఆ టైంలో అప్పటి వరకు అలసిపోయింది బాగా, తను చూస్తేనే తెలుస్తుంది ఓపిక లేదు, కూర్చుంటుంది. ఒక వన్ మినిట్ గ్యాప్ వస్తే అక్కడ కూర్చొని రిలాక్స్ అవుతుంది. ఆ టైంలో మూడు ఫోర్లు కొట్టి మళ్ళీ మ్యాచ్లో తీసుకొచ్చింది. కానీ what a women యాక్చువల్గా నాకైతే విరాట్ కోహ్లీ గుర్తొచ్చిందండి. అంటే కంపేర్ చేయలేనులే కానీ ఆ కమిట్మెంట్ మ్యాచ్ గెలిచేంత వరకు కూడా తను ఎప్పుడు కూడా డ్రాప్ అవ్వలేదు. హండ్రెడ్ కోసం ఆడలేదు, నేను గెలుపు కోసం ఆడని చెప్పి హండ్రెడ్ తర్వాత సెలబ్రేషన్ కూడా చేసుకోకుండా ఆడింది. ఎందుకంటే ఇదంతా మ్యాచ్ నేను స్టార్టింగ్ నుంచి చూసిన కాబట్టి ఆ ఎమోషన్స్ దాదాపు నేను చెప్తున్నాను కదా, మన T twenty world cup, men world cup గెలిచినప్పుడు ఎంత మన ఎమోషన్గా ఫీల్ అయినామో ఈరోజు మ్యాచ్లో కూడా అంతే. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ గెలిచిన తర్వాత అందరూ ఉమెన్ టీం అంతా కూడా ఏడ్చారు. వరల్డ్ కప్ విన్ అయినంత ఎమోషన్స్ అందరూ ఏడ్చారు గ్రౌండ్లోకి వచ్చి, అక్కడ కోచ్ దగ్గర నుంచి అందరికీ. ఎందుకంటే అంత అంటే ఆల్మోస్ట్ ఏంటంటే అంత మ్యాచ్ ఇది ఫీల్డింగ్ చెత్త ఫీల్డింగ్ చేసారు, పోద్ది అనుకుర్రు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఓడిపోద్ది అనుకుని వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్న మ్యాచ్ని తిప్పిపడేసారు. ఎక్సలెంట్ మ్యాచ్. ఎమోషన్స్ అనేవి ఉంటాయి, అందరికీ ఉంటాయి. యాక్చువల్గా మీరు ఎమోషన్ మ్యాచ్ చూస్తే మీకు అర్థమైద్ది మ్యాచ్ ఎంత ఎమోషన్లో వెళ్ళింది అనేది. What a match, what a performance. మొత్తానికి సౌత్ ఆఫ్రికా తోటి రేపు సండే రోజు ఫైనల్ ఆడబోతున్నాం. సో అక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, మొన్న వరల్డ్ కప్లో కూడా అదే జరిగింది. ఆస్ట్రేలియాని సెమీఫైనల్లో ఓడగొట్టి ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతోటి ఆడినాం మనం, అక్కడ కప్పు మనం గెలిచినాం. సో మరి అదే రిపీట్ రిపీట్ అవుద్దా ఇక్కడ ఉమెన్ వరల్డ్ కప్లో కూడా చూడాలి.